హాయ్ అండి, పన్నీర్ దమ్ బిర్యానీని ఎలా తయారు చేయాలో చూద్దాము. అది కూడా కుక్కర్లో ట్వంటీ మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అచ్చం రెస్టారెంట్లో ఉండే దమ్ బిర్యానీ టేస్టే వస్తుందండి. కుక్కర్లో ప్రిపేర్ చేసినా చాలా పొడి పొడిగా, జ్యూసీగా, టేస్టీగా ఉండే ఈ బిర్యానీని ఒకసారి ప్రిపేర్ చేసి చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ని తీసుకొని అందులోకి వన్ గ్లాస్ బాస్మతి రైస్ని వేసుకోండి. ఆ తర్వాత దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకోండి. ఇందులోకి వన్ గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water పడతాయండి. So one and half glass వాటర్ని పోసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక వన్ అవర్ పక్కనుంచేయండి. ఆ తర్వాత స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ క్యూబ్స్ని వేసుకోండి. సన్న మంట పైన దోరగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకొని ఒక గిన్నెలోకి పక్కకు తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కుక్కర్లోకి ఇంకొక table spoon oil, table spoon ghee వేసుకొని వన్ ఇంచ్ దాల్చిన చెక్క, కొంచెం షాజీరా, నాలుగు లవంగాలు, రెండు యాలకుల్ని వేసుకొని వేపుకోండి. ఆ తర్వాత రెండు బిర్యానీ ఆకుల్ని కూడా వేసుకొని వేపండి. రెండు మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తొందరగా కలర్ రావాలంటే చిటికెడు సాల్ట్ వేయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత వన్ క్యాప్సికము, నాలుగైదు గ్రీన్ చిల్లీస్ని వేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు గ్రీన్ పీస్ని వేసుకొని ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని రెండు మూడు నిమిషాలు దోరగా వేపండి. అలా వేగిన దానిలోకి కొంచెం కొత్తిమీర, పుదీనాని వేసుకోండి. వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు పెరుగుని యాడ్ చేయాలండి. పెరుగు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, వన్ టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, one and half teaspoon biryani masala ఇవన్నీ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కొన్ని మిల్ మేకర్ని యాడ్ చేసుకోండి. మిల్ మేకర్ పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఆ తర్వాత వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకొని రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక మరుగు రానియాలి. ఇప్పుడు మనం పక్కన నానబెట్టుకున్న రైస్ని వేసుకోండి.
వేసుకున్న తర్వాత ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని కూడా వేసుకోండి. వేసుకొని మొత్తాన్ని కలియపెట్టండి. అలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి టూ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానియండి. టూ విజిల్స్ చాలండి, ఈజీగా ఉడికిపోతుంది. ఒక్కొక్కసారి విజిల్స్ రావండి, అలాంటి టైంలో మీడియం ఫ్లేమ్లో ఎయిట్ మినిట్స్ ఉడికించండి. బిర్యానీ రైస్ రెడీ అయిపోతుంది. చూడండి, చాలా పొడి పొడిగా కింద అడుగు మాడకుండా ఎంత బాగా రెడీ అయిపోయిందో పన్నీర్ దమ్ బిర్యానీ. ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి. ఇక నుంచి రెస్టారెంట్లో ఆర్డర్ చేయకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని చూడండి. రైతాతో సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పన్నీర్ దమ్ బిర్యానీ.